Welcome to tarot divine messages one. గూఢచారులు మీ విషయంలో మీకు అన్యాయం చేయాలి, పరువు తీయాలి అని డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో నిజాలు బయటికి రాకూడదని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారంట. అసలు ఎవరు వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంది, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, గొడవ పెట్టుకోమని చెప్పారంటండి. ఎలాగైనా గొడవ పెట్టుకొని ఇంట్లోనే, ఇంటి దగ్గరే, ఓకేనా, పరువు తీయాలి, ఇంటా బయట బ్యాలెన్స్ కాకుండా చేయాలి. మీకు ఫలాలు వచ్చేస్తున్నాయి అంటే మీరు చేస్తున్న పని వల్ల ప్రతిఫలాలు మీరు ఆస్వాదించగలుగుతున్నారు. చిన్నదైనా పెద్దదైనా మీరు చేస్తున్న పని ద్వారా మీకు డబ్బులు అనేవి వస్తున్నాయి. ఏదో రకంగా మీరు అయితే ముందుకు సాగుతూనే ఉన్నారు, ఏదో రకంగా ఇన్కమ్ని జనరేట్ చేసుకుంటూనే ఉన్నారు. అండ్ భవిష్యత్తు కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఉంది. మీకు ఒక లైట్, ఒక దారి కని ఫిక్స్ ఇంకా దొరికిపోయింది, ఓకేనా. మీరు ఇంకేదైతే డిసైడ్ అవ్వాలి అయ్యారో ఆ దారిలో ఇంకా మీ లైఫ్ సెట్ అని కొంతమంది గూఢచారులు అండి. ఇంట్లో ఇద్దరు గూఢచారులు, ఓకేనా. వాళ్ళు మీ వెంటే ఉంటూ మీతో ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని వెన్నుపోటు వెయ్యాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళు ఎలాగైనా వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పి ఒంటి కాలు మీద వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట, గొడవ పెట్టుకోండి అని చెప్పి, ఓకేనా. అండ్ ఇంట్లో ఒకరిని ఒకరు అలాగే బయట వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, గొడవ పడడానికి ఇంటి దగ్గర ప్రయత్నం చేయమని చెప్పారంట. ఇద్దరు విషయాల్లో పరువు తీయాలి, ఏదేమైనా సరే వాళ్ళు భవిష్యత్తులో ముందుకు వెళ్లకుండా చేసేయాలి. సిక్స్ is a significant అండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకూడదు, ఓకేనా. సిక్స్ మెంబర్స్ అంట, ఓకేనా. సిక్స్ మెంబర్స్ని చెప్పారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని, మీతో గొడవ పడమని. ఈ ప్రయత్నంలో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారిని తలకిందులు చేయాలి, అంటే గొడవలో జరిగిపోయింది అన్నట్టుగా వర్క్ ఆన్ చేయాలి అని అనుకున్నారంట. అండ్ అలాగే మీ కేర్ గివర్ మీద నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంట డబ్బుల కోసం కొంతమంది. అయినప్పటికీ ముందుకు వెళ్లకుండా ఆపలేకపోతున్నారు, సెలబ్రేషన్ లేకుండా ఆపలేకపోతున్నారు అని ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి కొంతమందికి డబ్బులు ఇచ్చి ఏదేమైనా సరే ఈసారి ఇంకా వాళ్ళ పరువు తీయాలి, వెళ్ళి గొడవ పెట్టుకోండి అని చెప్పి చేతిలో డబ్బుల్ని వాళ్ళు పోగొట్టుకున్నారు వేరే వాళ్ళకి ఇచ్చి. నిజానికి మీ దాకా రావడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పర్మిషన్ లేదండి, ఓకేనా. ఎలా అయినా బాధ పెట్టాలి అని అనుకున్నారంట, అస్సలు ఆపడానికి మొదలే లేదండి, ఓకేనా. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలనుకున్నారు, అసలు అవకాశం లేదు. పరువు తీయడానికి ఈ వ్యక్తులకు అసలు అవకాశమే లేదండి. మీ యొక్క ఇన్నోసెన్స్ని అవకాశంగా తీసుకుందాం అనుకున్నారు. అంటే ఏదో తెలియదనో, ఎటువైపు వెళ్ళాలనో, లేదా ఎవరో పిలుస్తున్నారు అన్నట్టుగా, లేదా బయట ఏదైనా సౌండ్స్ పెద్దగా చేస్తే మీరు ఏంటి అని చూడడానికి వెళ్తున్నప్పుడు కావాలని వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, లేదా ఏదైనా మీ దగ్గర ఉన్న థింగ్స్ని తీసుకునే ప్రయత్నం చేయటం, అంటే మీ కోపం వచ్చి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేలాగా, లేదా వాళ్ళు ఏదైనా కొంచెం దూరం నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అలా డిస్టెన్స్లో ఏదైనా చేస్తున్నా ఏదైనా వేస్తున్నా ఎవరు నువ్వు ఏంటి అని అడుగుతారు. సో పలానా టైంలో ఇబ్బంది పెట్టచ్చు అని ఏదైతే మీ యొక్క ఇన్నోసెన్స్ని అవకాశంగా తీసుకోవాలనుకున్నారో అది వాళ్ళ మూర్ఖత్వం. ఓకేనా? అండ్ ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు మీ కార్మిక్స్ మీ చుట్టూ ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో మీకు తెలుసు. అండ్ మీరు ఎంత ప్రొటెక్టెడ్, మీరు ఎంత గైడెడ్ అనేది కూడా మీకు తెలుసు. వీళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో మీరు ఇంకా గతంలో లాగే ఉన్నారు, గతంలో లాగే అమాయకంగా ఇన్నోసెంట్గా ఎవరు ఏం చెప్పినా సరే తల ఊపుకుంటూ మీరు వెళ్ళిపోయేలా ఉన్నారు. కాబట్టి మీ యొక్క అమాయకత్వాన్ని, మీ యొక్క ఏదైతే ఉందో మీ యొక్క క్యారెక్టర్ని వాళ్ళు అవకాశంగా తీసుకుందాం అని అనుకున్నారు. ఓకేనా? ఒక ఆట ఆడదాం అని అనుకున్నారు. నైన్టీన్ is a significant అండి. ఎస్, మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు. మీ డ్రీమ్స్ అనేవి చాలా క్లియర్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు సాధించగలిగే, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీరు చెప్పడం కానీ, ఎప్పుడో ఒకప్పుడు మీ ఫ్రెండ్స్కో ఫ్యామిలీస్కో చెప్పడం, లేదా మీరు ఇంట్లో మాట్లాడుకుంటుంటే మీ నైబర్స్ లేదా చుట్టు చుట్టుపక్కల వాళ్ళు వినడం, లేదా స్టాక్లింగ్ చేస్తూ వినడం, ఏదైతే ప్రాసెస్ ద్వారా మీ డ్రీమ్స్ ఏంటి, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు అనేది విన్నారో వాళ్ళు మీరు ముందుకు వెళ్ళకూడదు, వీళ్ళకి ఆ చేసే స్టామినా ఉంది, ఆ సత్తా ఉంది, ఖచ్చితంగా ముందుకు వెళ్తే వీళ్ళు ఇంకా సెటిల్ అయిపోతారు అని చెప్పి ఎలాగైనా ఆపాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారంటండి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు కలిసి. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ద్వారా మీ విషయంలో క్రియేట్ చేయలేరు. మీ చుట్టూ ఉంటూ మీకు మంచి చేస్తున్న వాళ్ళుగా లేదా జనాలను మభ్యపెట్టడానికి ఎవరైతే కొంతమంది ప్రవర్తిస్తున్నారో మీ వాళ్ళు, వాళ్ళు మీరు ఎదుగుతుంటే మీ ముందు మామూలుగా కనిపించినా మీ వెనక మీరు ఎదుగుదలని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఓకేనా? అండ్ అది మీకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది క్లియర్గా, ఎవరు మీ మీ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు అంటే మీకు తెలియకుండా జరిగింది ఏదో జరిగిపోయింది గతంలో. బట్ గతంలో ఇచ్చిన ఛాన్స్ కానీ అవకాశం కానీ మిమ్మల్ని వెన్నుపోటు వేయడానికి కానీ మిమ్మల్ని ఎందులోనైనా సమస్యలో ఇబ్బంది పెట్టడానికి కానీ మీరు ఇప్పుడు అవకాశం ఇవ్వట్లేదు అదే వ్యక్తులకి. భవిష్యత్తులో కూడా మీరు ఇవ్వరు. మీ క్లారిటీ వచ్చేసింది, వాళ్ళు ఏంటి అనేది మీకు తెలిసిపోయింది. సో ఇంట్లో వాళ్ళకి ఇంకా డైరెక్ట్గా మిమ్మల్ని వెన్నుపోటు వేయడానికి కానీ మభ్యపెట్టు అది ఇది అది అది తీసుకుందాం ఇది తీసుకుందాం అలాంటివి ఏమీ జరగవు. ఓకేనా? మిమ్మల్ని మీరు ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు అయినప్పటికీ కూడా ఎవరైతే మీకు వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని భ్రమలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. అది పనిచేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా మాట చెప్పినప్పుడు మీకు ఆ క్లారిటీ ఉంది, వాళ్ళు ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నారు అని మీరు ఆలోచించగలుగుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే మీకు వాళ్ళ యొక్క నైజం ఏంటనేది వాళ్ళు నిరూపించుకున్నారు కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. సో ఇప్పుడు మీరు వాళ్ళు టక్కుని ఏదన్నా మంచి విషయం చెప్పినా సరే మీరు ఆలోచించగలుగుతున్నారు. అండ్ ఆబ్వియస్లీ అది మంచిదైనప్పుడు మంచిని గ్రహిస్తున్నారు. అండ్ మీరు వాళ్ళే వాళ్ళు మీకు ఇంకో రకంగా అన్యాయం చేయాలని ప్రయత్నిస్తున్న దాన్ని కూడా మీరు గ్రహించగలుగుతున్నారు. ఓకేనా?
అండ్ మీ విషయంలో న్యూ బిగినింగ్ లేదండి అసలు. మీ ఇంట్లో వాళ్ళకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు బిగినింగే లేదు, మొదలే లేదు. అది నేచర్కే అగేనెస్ట్, అసలు ఛాన్సే లేదు. ఓకేనా? ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు అనుకుంటున్నారు మీరు అలోన్, ఒంటరిగా ఉన్నప్పుడు బయట ఏదైనా ఇవ్వడానికి, బట్టలు ఆరేయడానికి, లేదా ఏదైనా ఎవరైనా పిలిస్తే ఏదైనా కొనుక్కోవడానికి మార్కెట్, ఇలా ఒంటరిగా వెళ్తున్నప్పుడు గొడవ పడితే తెలీదు, లేదా దొంగల్లాగా ఇంకోలాగా ఏదో ఒకటి యాక్ట్ చేసేసి ఇబ్బంది పెట్టేచాలని, అలాంటివి జరగవండి. అలాంటి దానికి అసలు మొదలే లేదు. ఎందుకో చెప్పనా, మీ మీ ఎనర్జీలో అసలు మీరు అలోనే కాదని చూపిస్తుంది. మీరు అలోన్ కాదండి, ఓకేనా? అండ్ ఎవరైతే కార్మిక్స్ మీరు అలోన్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారో అది వాళ్ళే అవివేకమే అవుతుంది, ఓకేనా? మీరు చాలా క్రియేటివ్, చాలా స్మార్ట్ అండ్ మీరు డివైన్లీ ప్రొటెక్టెడ్ కూడా. ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికి అలోన్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. చివరికి వాళ్ళు అలోన్గా మిగిలిపోతారు అంతే. అండ్ మూవ్ ఆన్ అయిపోండి. మీరు గతంలో నుంచి చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు, అండ్ ఇప్పుడు సిచ్యువేషన్స్ నుంచి కూడా మూవ్ ఆన్ అయిపోండి, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ సిచ్యువేషన్లో మీరు ఉండాల్సిన అవసరం లేదు. అసలు మీరు స్ట్రెస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, ఓకేనా? ఎవరో మీ మీద భారంగా రుద్దుతున్న దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ బాధ, ఆ భారం మీది కాదు, ఓకేనా? సో మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. మీ మీ గురించి, మీ ఫ్యామిలీ, మీ మంచి కోరే మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్, మీ అమ్మ నాన్న, లేదా మీ సిస్టర్స్, మ్యారేజ్ అయ్యి ఉంటే మీ పార్ట్నర్, మీ కిడ్స్, వాళ్ళ గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచించండి, ఓకేనా? ఈ మొరాలిటీని మర్చిపోయి మీ ముందు ఎంతగా మాట్లాడేసినా, ఎంత తీపిగా మాట్లాడేసినా మీ వెనక వాళ్ళు గోతులు తవ్వుతున్నారు అన్న విషయం మీకు అర్థమైన తర్వాత అలాంటి వాళ్ళతో ఎంత అంటే అంతవరకే, ఓకేనా? సో మొహమాటానికి కూడా ఎలాంటి ఒప్పందాలు కానీ, ఎలాంటి అప్పులు కానీ, ఎలాంటి రికమెండేషన్లు కానీ చేయడానికి వెళ్ళొద్దు, ఓకేనా? అండ్ ఎస్, వాళ్ళు మీకు సెలబ్రేషన్ లేకుండా చెయ్యాలి అనుకుంటున్నారంట. మొరాలిటీస్ని మర్చిపోయి, వాళ్ళ యొక్క విలువల్ని మర్చిపోయి మీరు హ్యాపీగా లేకుండా చెయ్యాలని అనుకుంటున్నారంట. Infinity is a significant, eight is a significant, three number is a significant. Zero చేసేయాలి మళ్ళీ, మళ్ళీ ఎదిగిపోతున్నారు, నెంబర్లు రన్ అయిపోతున్నాయి, జీరో చేసేయాలి వాళ్ళని అని చెప్పి అనుకునే ప్రయత్నంలో ఉన్నారండి. మీ చుట్టూ వాళ్ళు అనుకోవడంతో ప్రతి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ క్రియేషన్లు అయ్యి వర్క్ అవ్వట్లేదు. మీ డివైన్ అసలు వర్క్ అవ్వనివ్వట్లేదు. ఎందుకంటే మీరు మిమ్మల్ని అయితే సైలెంట్ చేయలేరండి, ఓకేనా? మీకంటూ క్లారిటీ ఉంది, బాధ పెట్టలేరు, క్లియర్గా బాధ పెట్టలేరు. అండ్ మీరు చాలా జాలీగా ఉన్నారు అని చెప్పి వాళ్ళు తట్టుకోలేక మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నాలు చేస్తున్నారు. అవేవి కూడా ప్రే ఫలించవండి. Very clear. And seven is a significant. ఎవరైతే సెవెన్, ఓకేనా, ఫీమేల్ విషయంలో ఏదైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా జరగాలి అని సెవెన్ మెంబర్స్ ఖచ్చితంగా మీరు కాంప్రమైజ్ అవ్వాలి, లేదంటే మీ లైఫ్ మిమ్మల్ని కాంప్రమైజ్ మీ లైఫ్ని మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విషయంలో కనుక ఎవరైతే ఫీమేల్ విషయంలో, ఓకేనా అండి? ఈ సెవెన్ మెంబర్స్ ఎవరైతే అనుకుంటున్నారో కార్మిక్స్, మీరు కాంప్రమైజ్ అవ్వకపోతే ఇది మాత్రం ఫిక్స్ అండి. ఖచ్చితంగా మీ లైఫ్నే మీరు కాంప్రమైజ్ అయిపోవాల్సి ఉంటుంది. అండ్ ఫోర్ ట్వంటీస్ త్రీ కూడా, ఫోర్ ట్వంటీస్ ముగ్గురు కూడా, ఇంట్లో ఫోర్ ట్వంటీస్ ముగ్గురు కూడా ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి ఈ విషయంలో. మీ ముగ్గురిని మాత్రం, మీ ఇంట్లో ముగ్గురిని మాత్రం ఏం చేయలేరండి. మీరు బ్రేక్ బ్రేక్ త్రూ అయిపోయారు. ఇప్పుడు మీరు అలోన్ కాదు, మీ సోర్స్ మీతో ఉంది, the highest God మీతో ఉన్నారు అండ్ మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అదే నమ్మకంతో ముందుకెళ్ళండి, ఓకేనా? Thank you for watching.